Welcome to NPN channel and Telugu news. ఇప్పుడు మనము తనకల్లు మండలంలోనే కనసాని వారిపల్లి వద్ద చదువుకొండ దగ్గర శ్రీ బైరాగి స్వామి దేవస్థానం దగ్గర ఉన్నాము.
కన్నం
ఇక్కడ ఆలయ అభివృద్ధి కానీ లేదా ఆలయం యొక్క విశిష్టత కానీ గురించి మనము తెలుసుకుందాం. ముందుగా మీ పేరున చార్పల్లి కృష్ణారెడ్డి.
కృష్ణారెడ్డి, చారుపల్లి కృష్ణారెడ్డి, చారుపల్లి కృష్ణారెడ్డి,
ఇక్కడ మీరు ఏం పని చేస్తారు?
గంధోడు వ్యవసాయం, ధర్మకర్త, ఆలయ ధర్మకర్త,
ఇక్కడ ఆలయ ధర్మకర్త అయినటువంటి
ఆలయ ధర్మకర్త కృష్ణారెడ్డి.
కృష్ణారెడ్డి గారితో పుత్తూరు మనం మాట్లాడి ఈ గుడి యొక్క విశిష్టత గురించి మనం గురించి తెలుసుకుందాం. నా చెప్పండి అన్న,
అలా
ఈ గుడి ఇట్లా ఇక్కడ ఎన్నేళ్ల కాలం నుండి ఇక్కడ ఇది పూజలు గాన జరుగుతున్నాయి, ఈ ఆలయ యొక్క ప్రతిష్టత ఏమి, దీన్ని ఎప్పుడు స్థాపించినారో చెప్పండి.
150 సంవత్సరాలు స్థాపించింది మొత్తం.
శ్రీ కనమలో బైరాగి స్వామి అనేది ఈ చుట్టుపక్కల పల్లెల్లో దాదాపుగా 150 సంవత్సరాల నుంచి తెలుసు. ఇది మా తాత అయినటువంటి చిన్న వెంకటరామరెడ్డి గారు ఉన్నప్పుడు, చిన్నగా ఉన్నప్పుడు శ్రీ బైరాగి స్వామి కళ్ళలోకి వచ్చి, నేను ఇక్కడ కణంలో ఈ పచ్చారు చెట్టు కింద నేను ఉన్నాను, నాకు వచ్చి పూజలు చేయమని కోరగా 150 సంవత్సరాల క్రితమే, దాదాపుగా 150 సంవత్సరాల క్రితం మా తాతగారు చిన్నగా గుడి ఏర్పాటు చేసి కట్టారు. తదనంతరము రీసెంట్గా ఒక 3 years back 2021 November 10, 11 తేదీల్లో, 9, 10, 11 తేదీల్లో ఇక్కడ విగ్రహ మళ్ళీ నూతనంగా ఆలయం నిర్మించి పునర్నిర్మించి విగ్రహ ప్రతిష్ఠ చేసినాము. ఇక్కడ బైరాగ స్వామి విశిష్టత ఏమంటే, చాలామందికి అంటే బిడ్డలు పుట్టిన వారికి ఇక్కడికి వచ్చి గాజులు తొడుక్కొని, శివరాత్రి రోజు గాజులు తొడుక్కొని వెళ్ళిన వారికి బిడ్డలు పుడతారనేది ఒక నమ్మకం. అంతేకాకుండా బైరాగ స్వామి దగ్గరికి వచ్చి ఎవరెన్ని కష్టాలు చెప్పినా న్యాయబద్ధంగా ఉన్న కష్టాలు ఏవైనా కానీ తీరుస్తాడనేది నమ్మకం. దాదాపుగా ఈరోజు ఈ బైరాగ స్వామిని ఇప్పటికీ అంటే సుమారు 3.5 గంటల టయానికే ఒక 6,000 మంది పైచిలికే శ్రీ బైరాగ స్వామి దర్శించినారు. ఇదండి ఆలయ విశిష్టత.
ఈ ఆలయం యొక్క అభివృద్ధికి మీకేమైనా కానీ గవర్నమెంట్ కానీ
ఏమి లేదు,
ఏమన్నా అంతో ఇంత ఏమన్నా హెల్ప్ చేయగలిగిందా, లేదంటే ఇక్కడ వచ్చినటువంటి భక్తులతోనే ఈ ఆలయం యొక్క డెవలప్ జరిగిందా?
లేదు, భక్తులతోనే, భక్తులు
ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల తనకల్లు మండలం కానీ, అంటే బయట కూడా చిత్తూరు డిస్టిక్ నుంచి వస్తారు, యాక్చువల్గా హిందూపూర్ నుంచి వస్తారు, కొంతమంది కొత్తకోట నుంచి వస్తారు.
విరాళ
అంటే అనంతపూర్ నుంచి వస్తారు. అంటే చాలా చోట్ల నుంచి ఇక్కడికి వచ్చి భక్తులు వచ్చి అందరూ ఈ గుడి నిర్మాణంలో సహకరించినారు. ఇంకా ప్రత్యేకంగా చెప్పాలంటే కనసానివారిపల్లి ప్రజలైతే బాగా సహకరించినారు ఈ గుడి నిర్మాణంలో కానీ, ఇప్పుడు సేవ చేసే సేవ అంటే దేవునికి ప్రతి శివరాత్రి విషయంలో కానీ, ప్రతి శనివారం కానీ సహకరించే విషయంలో కనసానివారిపల్లిది ప్రత్యేకత కొంచెం వరకు ఇదండి.
శివరాత్రి అంటే జాగారం, జాగారం అంటే శివరాత్రి అంటారు. మామూలుగా ఇక్కడ నైట్ పూట భక్తులు ఉంటారు కదా, వాళ్ళకి ఏమన్నా కానీ కథా కాలక్షేపాలు కానీ లేదంటే పౌరాణిక నాటకాలు కానీ అలాంటివి ఏమైనా కానీ దేవం తరపున ఏమన్నా చేపిస్తున్నారా మీరు?
చేపిస్తాను.
చెంచు నాటకము చెప్పిస్తున్నామండి. ఈరోజు రాత్రి 8 గంటలకు చెంచు నాటకం ఉంటుంది. భక్తులు అందరికీ ప్రతి సంవత్సరము అంటే ఒక సంవత్సరం సాసల చిన్నమ్మ కథ, ఒక్కో సంవత్సరం ఒక్కో కథ చెప్తాము. ఈ సంవత్సరం మాత్రం చెంచు నాటకం చెప్పిస్తున్నాము. ఇదండి స్వామి
ఇక్కడ మీరు ఆలయ అర్చకులా?
పూజారి.
నేను సింపుల్గా అడుగుతాలే.
వాళ్ళు ఆఫ్ చేపిద్దా ఉండి వాళ్ళు కంటిన్యూ అయినా
ఉంది ఉందిలే.
ఇప్పుడు మీరు ఇక్కడ అర్చకులా?
అవునండి.
ఎన్నేళ్ళు మీరు పనిచేస్తున్నారు?
నేను ఒక 3 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాను.
3 ఏళ్ళు పనిచేస్తున్నారు. సేమ్ ఇట్లే ప్రతి సంవత్సరము కంటిన్యూగా ఇట్లా జాతర జరగడము, తిరునాళ్ళు జరగడము, ఇక్కడ భక్తులకు వచ్చేసి ఇట్లా అన్నదాన కార్యక్రమాలు కానీ లేదా ప్రతి సంవత్సరం అట్లాంటివి ఏమన్నా జరుగుతూనే ఉంటాయా?
ప్రతి సంవత్సరము కూడా ప్రతి సంవత్సరం ప్రతి పండుగని పురస్కరించుకొని జరుగుతూ ఉంటాయి ఇలాగ.
మీకు అంటే ఇక్కడ మీరు 3 ఏళ్ళ నుండి పనిచేస్తున్నారు.
3 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాను.
ఇక్కడ వచ్చినటువంటి భక్తుల్లో కానీ లేదా వాళ్ళ కోరికలు కానీ మా కోరికలు నెరవేర్చినాయని చెప్పేసి చాలామంది భక్తులు వస్తుంటారు కదా, వాళ్ళ గురించి మీకేమైనా చెప్పగలరా?
ఇందాక కూడా ఒక వ్యక్తి వచ్చారు. ఆయనకి కొద్దిగా మూర్ఛ రోగం ఉండింది. స్వామివారిని సంవత్సరం క్రితం దర్శించుకున్నారు. ఇప్పుడు రాగానే ఆయన కొద్దిగా మేలు జరిగిందంట. అది స్వామివారి యొక్క అనుగ్రహం అని ఆయన భావిస్తున్నారు.
ఇక్కడ మనము చూస్తున్నటువంటి శ్రీ సత్యసాయి జిల్లా తనకల్లు మండలం కంసానవారిపల్లి దగ్గర శ్రీ భైరవ స్వామి దేవస్థానంలోకి వచ్చినాము. ఇప్పుడు ఆ దేవుని యొక్క కృపల వలన ప్రజలందరూ కలగాలని కోరుకుంటున్నాము. మీరు ఎవరు మాట్లాడతారా?
ఇట్లా మాట్లాడు.
ఇక్కడ వచ్చినటువంటి భక్తులతో మనము ఈ వాళ్ళు ఎక్కడి నుండి వచ్చినారు, వాళ్ళ ఈ యొక్క దేవుని గురించి వాళ్ళ మాటల్లో ఉన్న మనము. అన్నా, మీరు ఎక్కడి నుండి వచ్చినారన్నా?
గోలవారిపల్లి నుంచి.
ఏది
గోలవారిపల్లి వాలంటీరు,
గొల్లవారిపల్లి గ్రామం నుంచి వచ్చినాం.
మండలం?
తనకల్లు మండలం.
మండలమా? ఇక్కడ మీరు వచ్చినారు కదా, ఇంతమంది వచ్చారు కదా, మీ కోరికలు ఏమైనా నెరవేర్చుకునేదానికి ఏమన్నా వచ్చినారా, లేకంటే ఈడ ఒక జాతర
కోరికలు నెరవేరుతాయనే కదా దేవుని దగ్గరికి వచ్చే.
లేదురా మనం ముందు.
కోరికలు నెరవేరుతాయని నమ్మకం దేవుని మీద. ప్రతి ఒక్కటి జరుగుతానే దేవుని నమ్ముకొని మేము చేస్తాం.
మీరు?